సూర్య న్యూస్ కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి. నిరంతర వార్తా ప్రసారాలు. తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణం, సమాచార శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఖమ్మం పార్లమెంట్ సభ్యులు రామసహాయం రఘురాంరెడ్డి, రాష్ట్ర irrigation development corporation chairman Muvva Vijay Babu, స్థానిక ఎమ్మెల్యే జారే ఆదినారాయణ నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటించి దమ్మపేట మండలం నాచారం, గున్నేపల్లి గ్రామ పంచాయతీలకు 40 లక్షల వ్యయంతో నిర్మించిన నూతన పంచాయతీ భవనాలను ప్రారంభించారు.
అర్హులైన వాళ్ళకి ఈ సంక్రాంతి టైం కొద్ది ఒక రోజు అటు ఇటు ఇస్తా. నీటికి మీరే కట్టుకోండి, డబ్బులు ఇస్తా 5 లక్షల రూపాయలు. సరేనా? అదేనా ఇల్లు? ఓకే, మరి ఏం చేయాలి చెప్పు, దానికి మార్గం ఏం చెప్పు. రోడ్లు వేపిస్తారు, రోడ్లు వేపిస్తారు, డ్రైన్లు కట్టిస్తారు.
సార్, నారవరం పంచాయతీ బీఆర్ ఇది మా సెక్రటరీ, పంచాయతీ సెక్రటరీ. అసలు కాంగ్రెస్ పార్టీ అంటే లైట్ వేయటం కానీ ట్యాబ్ వేయటం కానీ చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్. అసలు నారవరం సార్, ఎమ్మెల్యే దృష్టికి కూడా చాలా దృష్టి ఇచ్చాను.
ఎక్కడది? ఇల్లు ఉన్నాయా మీకు? నేను ఎవరినో గుర్తుపెట్టారా? ఎవరు? మీ ఇంట్లో ఫోటో లేదా? వాచ్ బొమ్మ ఎవరు?
మనకి విట్నెస్ ఉంటుంది సార్, ఒకసారి లీగల్ అని చెప్పేసి.
హలో రామదేవ్, నమస్కారం.
హలో sir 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 చెప్పండి
ఏ ఊరన్నా ఇది?
సార్.
మీరు ఏ ఊరు, ఎక్కడుంటారు?
ముష్టిబండి సార్.
ముష్టిబండి. ఇక్కడే ఉంటారా?
అవును సార్, అవును సార్.
ఈ శేషగిరిరావు గారు వాళ్ళది మొన్న 9వ తారీఖున ఇది చేశారు కదా, సక్సెషన్ చేశారు కదా,
అవును సార్.
అంటే మీకేమైతారు?
సార్
మీకేమైతారు ఇల్లు?
మా ఇంటి దగ్గర సార్ ఆయన.
మీ ఇంటి దగ్గర. ఎన్ని ఎకరాలు ఇది?
6 ఎకరాల 22 గుంటలు ఎంతో సార్. 28 6.5 సార్.
అంటే ఎవరి నుంచి ఎవరికి చేశారు ఇది?
అది వాళ్ళ అమ్మగారి నుంచి వాళ్ళ అబ్బాయి.
అబ్బాయి పేరు?
అబ్బాయి పేరు శివరామ్ కుమార్ సార్. శివరామారావు సార్.
శివరామరావు.
అవును సార్.
ఏంటి? ఎవరి పేరుతో చేశారు ఇది? ఒక్క నిమిషం లైన్లో ఉండండి. చేసింది ఎవరితో? హలో, so మీరు witness పెట్టారా?
Sir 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 అవును సార్, అవును సార్. సోమినేని బుచ్చిరామ్ కుమార్ సార్. వాళ్ళ అమ్మగారు సార్ అది.
ఎన్ని రోజులు తిరిగాడు ఈ బుచ్చిరామ కుమార్ గారు?
సార్ ఇది ఎన్ని రోజులు అంటే ఈయన అంటే ప్లాట్ పెట్టుకున్నారు సార్. మా ఇంటి పక్కన ఉన్నారు సార్ ఆయన. విట్నెస్కి మన ఆధార్ కార్డు తీసుకుని విట్నెస్ రమ్మంటే వచ్చాను సార్.
Okay,
okay sir.
ఏమైనా ఖర్చు అవుతుందా ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీసులో?
లేదు సార్, లేదు సార్.
Right right.